విధంగా మండల అధ్యక్షుడు చారి గారికి ఎంతో కష్టపడి ఈ కార్యక్రమానికి శ్రమించి ఈ స్థాయికి తీసుకొచ్చారు. అందరికి ఫోన్లు చేసి పేరు పేరున ఫోన్లు చేసి వాళ్ళందరూ ఏకతాటిపైకి తీసుకొచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా గ్రామ అధ్యక్షులకు ఈ వేదిక పైన ఉన్నటువంటి అందరూ సోదరులకు అందరికీ పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, మనం ఈనాడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆర్ కృష్ణన్న ఆదేశాల మేరకు ప్రతి గ్రామ గ్రామం తిరిగి బీసీలను కాపాడుకుంటూ ఎవరికి సై ఎవరికి చిన్న ప్రాబ్లం వచ్చినా ప్రతి గ్రామంలో నేను ఉన్నా అంటూ వాళ్లకు తోడుగా ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకు సపోర్ట్గా నేను నిలబడుకుంటూ వస్తున్నా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. ప్రతి గ్రామంలో ప్రతి బీసీకి తెలుసు నేను ఎంత కష్టపడ్డానో. ఎవరికన్నా అన్నా గిట్లయిందంటే నేను పోలీస్ స్టేషన్కి కానీ మండల ఆఫీస్కి కానీ వాళ్ళ పిలుపు మేరకు నేను ప్రతి ఒక్కరిని ఆదుకొని ఎంఆర్ఓ గారినైనా సరే సిఐ గారినైనా సరే ఫోన్ల ద్వారానో వచ్చి వాళ్ళను కాపాడుకోవడం జరిగింది. ఇదే ఈనాడు ఈ బీసీలను తొక్కడానికి కొంతమంది అగ్రకుల నాయకులు, అగ్రకుల లీడర్లు బీసీల సాధన కోసం అని కమిటీ వేసి వాళ్ళను డబ్బులు ఇచ్చి టెంట్లేసి ఈనాడు బీసీ వాళ్ళను తొక్కనీకి దీక్షలు చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఎందుకంటున్నారంటే వాళ్ళు దీక్ష చేపట్టిన బ్యానర్ మీద మన జాతీయ అధ్యక్షుడు మన ఆర్ కృష్ణయ్య గారు ఎంతో ఆయన ఆయన జీవితం మన బీసీలకు త్యాగం చేసిండు. అట్లాంటి ఆయన ఫోటో వేయమంటే వాళ్ళు ఇన్సల్ట్ గా భావించి ఆయన ఫోటో వేస్తే మాకు అగ్రకుల వాళ్ళు సీట్లు ఇవ్వరు, పది రూపాయలు ఇవ్వరు, టెంట్ ఖర్చులు ఇవ్వరు అని చెప్పి మన ఆర్ కృష్ణ గారి ఫోటో వేయకపోవడం జరిగింది. అదేవిధంగా నేను ఆయన ఫోటో వేయనందుకు మన బీసీ ఆడికి ఆ స్టేజ్ కాడికి పోలేము, మన బీసీ నాయకులు ఎవ్వరు పోలేరు. ఎందుకంటే మన జాతి దేవుడు, మన దేవుడు ఆర్ కృష్ణ. ఆయన మన నాకు ఊహ తెలియనప్పటి సంది ఎంతో మంది జీవితాలను కాపాడుకుంటూ వచ్చి ఆయన జీవితమే మన బీసీల కోసం త్యాగం చేసాం. అట్లాంటి వ్యక్తి ఫోటో వేయకపోవడం, పెద్ద నాయకుల ఫోటో లేకపోవడం, బీసీలను అవమానించి ఏదో పెద్ద కులాలలో చెప్పి వాళ్ళని టెంట్ వేయించి ఈనాడు బీసీ వాదమని గల్లా స్టేజ్ చేసుకొని తిరుగుతున్నారు. వాళ్ళని నమ్మకండి. రేపు పొద్దుగాల ఎలక్షనే వచ్చిందనుకో, ఈ వాళ్ళు ప్రతి ఒక్క పార్టీ జెండా కిందకి వెళ్ళారు. బీసీ జెండా ఎవ్వరు ఉన్నారు, బీసీలకు ఎవ్వరు సాయం చేయరు. ఇప్పుడు వాళ్ళంతా ప్రతి ఒక్క పార్టీలో పోయి వాళ్ళు ప్రజలకు సేవ చేసుకుని అడుగుతారు. ఎవరెవరు సేవ చేస్తున్నారో మీకు అందరు తెలుసు. వాళ్ళ జీవితాలైతే నాశనమైన వాళ్ళ వాళ్ళ సర్వస్వం త్యాగం చేసినారు పెద్ద కులపులకు. ఇప్పుడు మన గిట్ల వాళ్ళ జతన తిరగాలంటే నాకు మనసు ఒప్పుకోవడం లేదు. అందుకని ఈనాడు స్టే చేసి బంద్ చేయడం జరిగింది. కొంతమంది అరే అందరూ ఒకటై మీరు అందరూ ధర్నా చేయాలి, బీసీలను వాళ్ళు తీసుకురావాలంటే రేపు అగ్రకుల పార్టీల వాళ్ళు వాళ్ళ చేతి కిందికి పోయే నాయకులు ఎంబడి మనం తిరిగితే ఈ బీసీ వాళ్ళు మేడ బాగుపడుతుంది. ఇప్పుడు బీసీ బీజేపీ మద్దతు ఓకే, టీఆర్ఎస్ మద్దతు ఓకే, కాంగ్రెస్ మద్దతు ఓకే. ఇప్పుడు మనం ఎవరిని అడగాలి బీసీల రిజర్వేషన్ కోసం? ఇంత అన్యాయమా? ఇప్పుడు మనల్ని ఈ బీసీలను మధ్య పెట్టి బీసీలను అవలగల అంటే మన తెలుగులను చేసి పారేస్తున్నారు. ఇంకెన్ని ఎన్ని రోజులు మోసపోతున్నామండి? అదే గ్రామ గ్రామాన మనం కమిటీలు వేసి గ్రామ స్థాయి నుంచి అగ్రకులం వాళ్ళను నామినేషన్ వేస్తే వాళ్ళకి రిజర్వేషన్ లేవు. వాళ్ళకు నా వాళ్ళు నామినేషన్ వేసిండ్రు అనుకో, వార్డు నెంబర్ నుంచి ఎమ్మెల్యే ఎంపీ వరకు మనం తొంభై మూడు శాతం ఓట్లు కలిగిన వాళ్ళం ఎస్సీ ఎస్టీ బీసీలో. మనం అనుకుంటే మన ఓట్ల ద్వారా వాళ్ళు నోటు వేస్తే మనకు రాజ్యాధికారం వచ్చినట్టే. వాళ్ళ వాళ్ళు నోటు వేస్తే మన సిద్ధాంతం, ఈ బీసీల సిద్ధాంతం, ఈ కట్టప్పలు బాహుబలిలో కట్టప్పలు ఎట్లనో మహేంద్ర బాహుబలి ఎట్లా పొడిచి చంపినరో కట్టప్పలను తయారు చేసి అగ్రవర్ణాల వారు ఈ బీసీలలో కొంతమంది రాజకీయ నాయకులను అందరూ మనోళ్ళే, నైన్టీ నైన్ పర్సెంట్ మంచి మన బీసీల అమాయకులు. ఒక ఇద్దరు ముగ్గురిని వాళ్ళ కట్టప్పలను తయారు చేసి ఈ బీసీలను అణగదొక్కడం ప్రయత్నం చేస్తుండ్రు. ఇట్లాంటి కట్టప్పలను చిన్న ఉన్నప్పుడు మస్తు మంది చూసుకుంటూ వచ్చిన ఇప్పుడు గ్రామ స్థాయి నుంచి బీసీల కమిటీలో చేరండి. ఈ అన్ని పార్టీ రాజకీయ పార్టీల్లో తిరిగినా మనకు ఏ లీడర్ కాడు, రేపు పొద్దున ఏ సమస్య వచ్చినా ఏ నాయకుడు కాడని మీ అందరికి చెప్తున్నా. మీరు ఎంతో మందిని చూసి లీడర్లను బీసీసీ బర్కకృష్ణ అనే వ్యక్తి, బీసీ అనే వ్యక్తి మీరు ఫోన్ చేసేదే ఆశ్రమం. మీరు మాకు ఫోన్ చేస్తే మీ దురదృష్టం. ఫోన్ చేస్తే మీకు ఎల్లవేళ మేము సేవ చేయడానికి ఈ బీసీ ముందుంటుందని చెప్పి మా బీసీ అందరినీ చెప్పుకుంటూ, అదేవిధంగా నాకు ఓట్లు వేయద్దు, మీరు ఏ పార్టీలో తిరగండి, ఓట్లు వేయద్దు. పార్టీలు వేరైనా మన బీసీ సోదరులు ఒకటే. ఏ పార్టీలో బీసీ నాయకులు మంచి నాయకులు ఉండో ఆ పార్టీలో ఆ నాయకుల్ని గెలిపించుకుంటాం. బీసీనా మీరందరూ మనం సంప్రదించండి. మన బీసీలను రాజకీయ రాజకీయ పార్టీ ఉన్న వాళ్ళందరూ బీసీలను చేరండి. చేరితే వాళ్లకు మీ ఎంబడి ఉండి పార్టీలు ఏ పార్టీ అయినా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే వాళ్ళను మేము గెలిపించుకుంటాం. అదేవిధంగా బీసీలకు సపోర్ట్ ఉంటుంది. మీరు రాజకీయ నాయకులు రాజకీయంగా ఎదగండి, ఆర్థికంగా బిజినెస్ చేయండి. బిజినెస్ పరంగా గిట్ట మేము సపోర్ట్ ఉంటాం. ఎవరికి అన్యాయం జరిగినా ఈ బీసీల మీ ఎంబడి ఉంటుంది, మీ ముందు పోరాటం చేస్తామని చెప్పి అందరూ చెప్పుకుంటూ ఈ అగ్రకుల నాయకుల ఉచ్చులున్న మన బీసీ నాయకుల చేతులు నలిగిపోకండి, వాళ్ళ మాటని మోసపోకండి. మరీ మరీ చెప్తున్నా, అగ్రకుల నాయకుల చేతిలో ఉన్న లీడర్ల చేతిలో ఉన్న బీసీ నాయకుల మాటలని మీరు మోసపోకండి. మోసపోయినన్ని రోజులు మన జీవితాలు మారాయి. ఇప్పుడు ఆ అన్ని పార్టీలు మనకు మద్దతు పలికితే, అన్ని పార్టీలు మనకు మద్దతే మనకు రిజర్వేషన్ ఎందుకు రాదు, ఎందుకు ఇవ్వరు? అందరూ ఏమంటారు చూడు, అందరూ బాబునలే, రొయ్యలు ఎక్కడ రొయ్యలు ఎక్కడ అంటే ఇట్లాంటి దొంగలు తయారైనరు ఈ రాజకీయ నాయకులు. అందుకని మనం గ్రామ స్థాయి నుంచి ఈ అగ్రకుల నాయకులను ఓడిపేస్తేనే మనకు స్వతంత్రం వచ్చినట్టు. ఈ పార్టీలను మనం నమ్మొద్దు, ఏ పార్టీని నమ్మొద్దు. మన అవసరాల గురించే మనం పార్టీలను నమ్మాలి, వాళ్ళ అవసరాల గురించే మనం మనల్ని వాడుకుంటున్నారు పార్టీలలో. కానీ ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి మన అవసరాల గురించి పార్టీలను వాడుకోవాలని చెప్పి, అగ్రవర్ణాల వాళ్ళని వాడుకోవాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున చెప్పుకుంటూ మనం చేస్తున్నాను.